కిడ్నీ సర్జన్ లేకుండా ఇది హాస్పిటల్.
మాకు చేయడం చేత కాదు, ఏ హాస్పిటల్ పట్టుకపోండి అని చెప్పాలా? చేత ఇంకో హాస్పిటల్ తీసుకుపోతామో ఏం చేసుకుంటాం? అర్జెంటుగా ఉంది చేయాలి, డబ్బులు తెంగాలని చేసి ప్రాణం తీసి మళ్ళీ వీడియోలు తీస్తారు. అదే చెట్లకు వస్తున్నాయి కాయలు.
మారుగుడు అమ్మాయి వచ్చింది, కొండాపురం అమ్మాయి వచ్చింది. వాడు నా బట్ట ముగ్గురు చంపిన వాడు దొంగ అనుకుంటుంది, దొంగ అనుకుని పెట్టారా? దొంగ నా బట్ట.
డబ్బు
ఇంటికాడ నుంచి నా బిడ్డను
మంచినీళ్ళు వస్తుంటే హాస్పిటల్కి వచ్చినాం. ఫస్ట్ కడుపులో నొప్పి అని ఇంటి దగ్గర ఏడుస్తుంటే ఇంజక్షన్ వేయించుకొని తీసుకొని వచ్చినాం. వచ్చినాక ఇక్కడ రాగానే సీరియస్ అని ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన ఒక 12 గంటలే స్పాట్లో డెడ్. మనిషి వాసుకొచ్చింది.
ఎక్కడికెక్కడ కోసిండ్రు, ఏం చేసారో తెలియదు.
ఎక్కడికక్కడ హోల్స్ పెట్టారు. కిడ్నీలు నొప్పి అంటే కిడ్నీల దగ్గర హోల్స్ పెట్టి ఆపరేషన్ చేస్తారు. అట్లా కాకుండా చేతులన్నీ కోసారు. ఎక్కడ మనిషి చూడలేకపోతున్నాం, అంత అసహ్యంగా చేశారు.
మనిషి బ్లాక్ అయింది, లావ్ అయింది.
వచ్చిందని తీసుకుపోయారు. తీసుకుపోయి నా బిడ్డను ఏం చేశారు మళ్ళీ కట్లేసుకొని వచ్చారు. నా బిడ్డకు సోయలేదు, కళ్ళు మూతలేసింది. అప్పుడే నా బిడ్డను మళ్ళీ చూపియాలి, మళ్ళీ తీసుకొచ్చి హాస్పిటల్లో బెడ్ మీద పండబెట్టారు. మేము చూస్తామయ్యా నీ దండం పెట్టంటే సోనియలే.
కనీసం చూద్దాం, పేషెంట్ మేము సొంత మా ఆడబిడ్డ చూద్దామన్నా 5ంటికి చచ్చిపోయిన మనిషిని 7:30 దాకా మాకు చూపించలేదు.
మమ్మల్ని చూద్దామన్నా బయటికి వెళ్ళి
అప్పటిదాకా మెయింటైన్ చేశారు. సావలే సావలే 10,000 రూపాయలు పెట్టి ఇంజక్షన్ తీసుకొచ్చాను.
లోపల మంచిగా ఉందని చెప్తున్నారు.
అయ్యే వేసినట్టు యాక్షన్ చేశారు. చాలా ఆ స్పాట్ లో డెడ్ అయినాకనే 30,000 రూపాయలు ఖర్చు పెట్టించారు వాళ్ళు.
మళ్ళీ హాస్పిటల్ కాగితాలు ఇవ్వలేదు. ఇప్పుడు చనిపోయింది అనుకో, హాస్పిటల్ కాగితాలు ఇవ్వద్దా? మనిషిని ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ఉంచుకొని మనిషిని అటు నుంచి అటు ఎక్కించేసి పంపించేశారంట.
తీసుకుపోయి వెనకాల నుంచి వాళ్ళే ఆపారు, అంబులెన్స్ పిలిపించారు.
వెంటనే మా వాళ్ళు వస్తున్నారు ఉండాలి అన్నా కూడా ఉండనీయకుండా
అంబులెన్స్ కూడా వాళ్ళే మాట్లాడారు. అంబులెన్స్ కూడా వాళ్ళే మాట్లాడారు.
పంపించారంట. అంటే వాళ్ళు మాకు అర్థమైంది.
వస్తా, ఇంటికి వస్తా, మళ్ళీ వస్తా. కిడ్నీ ఆపరేషన్కి మనిషి చనిపోవడం అంటే ఇది ఇంపాసిబుల్. ఇలా కిడ్నీకి సంబంధించిన స్పెషలిస్ట్ లేడు అసలు. కిడ్నీకి సంబంధించిన హాస్పిటల్ కదా, వాళ్ళు ఇచ్చిన లిస్టులు కూడా సర్జరీ డాక్టర్ అనేది లేదు. అలాంటిది కాదు, వాళ్ళకి తెలియదు పాపం. ఒకడుండు, ఒకడేం చేస్తారు? వెనక నుంచి గేట్ నుంచి శవాన్ని పంపిస్తారండి. ముందే వీళ్ళు ఉండరు ఇక్కడ, ముందే వీళ్ళు ఉండరు, వాళ్ళ తల్లి వాళ్ళు ఉండరు, వెనక నుంచి శవాన్ని పంపిస్తారా? భార్య కూడా ఇదే హాస్పిటల్, భార్య కూడా అమ్మాయి చచ్చిపోయింది, పిండి పోళ్ళ అమ్మాయి చచ్చిపోయింది, ఇద్దరు చచ్చిపోయింది. ఇది మూడో మనిషి, మూడో శవం.
అసలు ఆపరేషన్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? లోపల తీసుకుపోయి మంచిగా ఉన్నది బండి మీద
ఫస్ట్ స్టార్టింగ్
చచ్చిపోయిన శవంలో తీసుకొచ్చారు. ఆపరేషన్ చేస్తే రిపోర్ట్లు ఉంటాయి.
సర్జరీ అయినాక
ఆపరేషన్ చేస్తే రిపోర్ట్లు ఉంటాయి. రిపోర్ట్లు లేకుండా ఏం చేశారు?
హాస్పిటల్ కేసీ కూడా వాళ్ళకి. ఫస్ట్ స్టార్టింగ్ ఆపరేషన్ అప్పుడు సైన్ చేసుకుంటారు. ఆపరేషన్ అయిపోయినాక తర్వాత పేషెంట్ సీరియస్ అన్నప్పటికే వేలు ముద్రలు తీసుకొని సంతకాలు తీసుకోరు. అది కరెక్ట్ కాదు.
ఆపరేషన్ చేశారు, వాపు వచ్చిందా?
వాపు వచ్చిందా? బ్లాక్ అయిపోయింది. ఎర్రగున్న మనిషి బ్లాక్ అయింది. ఎర్రగున్న మనిషి బ్లాక్ అయింది.
పట్టుకున్న అమ్మాయి ఇంత లావు.
పేషెంట్ డాక్టర్ ఎవరో పిలిపియండి.
ఎర్రగున్న మనిషి బ్లాక్ అయింది. ఆయనకు ఏం తెలియదు. ఆయన అటు నుంచి అటు ఎక్కించి 20-30 మంది
ఫస్ట్ చెప్పాలి కదా సార్, అది ఆపరేషన్ సక్సెస్ అయితే కాదనేది ఫస్ట్ చెప్పాలి కానీ సగం ఆపరేషన్ అయినాక మధ్యలో మళ్ళీ జనరల్ వార్డుకి మార్చినాక మళ్ళీ సీరియస్ అంటే అప్పుడు ఎట్లా సరిపోయింది?
చెప్పాలి. ఇన్ఫెక్షన్ ఉన్నోడు
ఫస్ట్ చెప్పాలి అసలు. అన్ని టెస్టులు చేసినాక ఆపరేషన్ చేసేది.
ఇన్ఫెక్షన్
సగం అయిపోయినాక సీరియస్ ఉంది, హాస్పిటల్ హైదరాబాద్ తీసుకోవాలని ఆయన ఒక్కడు, ఆయనకి ఏం తెలుసు అసలు?
ఇవాళ రేపు ఎవరంటారు?
మొత్తం ఎంత సంతకాలు పెట్టించి అన్ని జరిపించారు.
రిపోర్ట్ లేకుండా, ఏ బిల్లు పర్సు లేకుండా, ఏది లేకుండా చేయడం కరెక్ట్ కాదు కదా.